హీరో డా.రాజశేఖర్ గారు వదులుకున్న సినిమాలు అని చెప్పాలా, హీరో డా.రాజశేఖర్ గారి దగ్గర నుంచి చిరంజీవి గారు దొబ్బేసిన సినిమాలు, మోహన్ బాబు గారు దొబ్బేసిన సినిమాలు అని చెప్పాలా? మొత్తానికి రాజశేఖర్ కెరీర్లో సూపర్ డూపర్ డీలక్స్ హిట్లు వచ్చే కథల్ని ఎవరెవరు దొబ్బేశారు అన్నది ఈ వీడియో. మొదటిగా రాజశేఖర్ గారికి తెలుగు రాదు. తెలుగులో అలా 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 డైలాగులు చెప్తూ కష్టపడుతూ షూటింగ్కి వస్తూ సాయి కుమార్ పుణ్యమాని డబ్బింగ్ చెప్పించుకుంటూ ఒక రేంజ్లో ఉండేవాడు. అప్పుడు అల్లరి ప్రియుడు అనే సినిమా రాఘవేంద్రరావు గారు సైన్ చేయించారు రాజశేఖర్తో. అప్పుడే తమిళ్లో జెంటిల్మెన్ సినిమా శంకర్ గారు మొదటిసారి డైరెక్షన్ చేయబోతున్నాడు. ఈ అవకాశం రాజశేఖర్కి వచ్చింది. ఫస్ట్ రాజశేఖర్ గారు నో చెప్పాడు. దరిద్రం జెంటిల్మెన్ సినిమా అర్జున్కి వెళ్ళింది. అర్జున్ చేశాడు. అర్జున్ కథని నమ్మాడు. కథను నమ్మి శంకర్తో సినిమా చేస్తే శంకర్కి debut film super duper deluxe film అయింది. మరి రాజశేఖర్ ఎందుకు చేయలేదు అంటే ఆల్రెడీ రాజశేఖర్ గారు తెలుగులో చాలా సినిమాలు చేసి ఉన్నారు అంతకు ముందు. ఇప్పుడు అల్లరి ప్రియుడి సినిమా ఆల్రెడీ సైన్ చేసి ఉంది. జెంటిల్మెన్ సినిమా చేయొచ్చు, కానీ శంకర్కి అది మొదటి సినిమా. ఒకవేళ జెంటిల్మెన్ ఫ్లాప్ అయితే రాజశేఖర్కి సినిమాలు ఉండవు. ఇక్కడ అల్లరి ప్రియుడు పోగొట్టుకున్నట్టు అవుతుంది, అక్కడ జెంటిల్మెన్ ఫ్లాప్ అవుతుంది. ఈ ఉద్దేశంతో జెంటిల్మెన్కి నో చెప్పి అల్లరి ప్రియుడు చేశాడు. టైం బాగుండే Allari Priyudu super duper deluxe hit అయింది. ఏ రేంజ్లో హిట్ అయిందంటే చిరంజీవి గారికి బాలకృష్ణ కూడా రాజశేఖర్ పోటీ వచ్చేవాడు. ఆ రేంజ్లో హిట్ అయింది. తర్వాత చాలామందికి తెలిసిందే ఠాగూర్ సినిమా. ఠాగూర్ సినిమా మొదట రైట్స్ తీసుకుంది రాజశేఖర్ గారు. ఈ సినిమాని లీగల్గా అగ్రిమెంట్ రాసుకోకపోవడంతో చిరంజీవి గారు, అల్లు అర్జున్ గారు ఎక్కువ డబ్బులు ఇచ్చి మరీ ఠాగూర్ సినిమా రైట్స్ తీసుకున్నారు. ఈ సినిమా తమిళ్లో రమణ. తర్వాత ఇంద్ర సినిమా. ఇంద్ర సినిమా మొదట రాజశేఖర్ని అనుకొని తీసుకున్నారు, కథ రాశారు. తర్వాత కథ ఫినిషింగ్లో ఏమొచ్చిందో ఏమో, ఈ కథ నాకే కావాలి అని చిరంజీవి గారు పట్టుబట్టడంతో చిరంజీవి గారు చేశారు. ఇక మోహన్ బాబు గారు రాజశేఖరు కలిసి ఒక సినిమా చేయాలని ఆల్మోస్ట్ అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఏంటి, అడ్వాన్స్ తీసుకున్న తర్వాత సినిమా ఆగిపోయింది. ఆ సినిమా పేరు ఎడిటర్ మోహన్ హనుమాన్ జంక్షన్.
మీ అందరికీ తెలుసు, హనుమాన్ జంక్షన్ అనే సినిమా అర్జున్ గారు, జగపతి బాబు, స్నేహ, లయ, వేణు వీళ్ళు చేశారు. సినిమా బాగా ఆడింది. మోహన్ బాబు, రాజశేఖర్ ముందు అనుకున్న ఆర్టిస్టులు. వీళ్ళిద్దరికీ చెరి 20 లక్షలు అడ్వాన్స్లు ఇచ్చేసి షూటింగ్ ముహూర్తం టైం చెప్పి అన్నీ సెట్ చేసుకున్నాక మోహన్ బాబు గారికి ఎందుకో డౌట్ వచ్చింది. రాజశేఖర్ సినిమా షూటింగ్కి లేట్గా వస్తాడు, ఇది పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. మోహన్ బాబు గారు కూడా 8 గంటలకు షూటింగ్ అంటే 7 గంటలకే వస్తాడు, ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. మోహన్ బాబు ఏమో ముందు వస్తాడు, రాజశేఖర్ ఏమో లేట్గా వస్తాడు. ఎలా సినిమాకి దెబ్బ పడేలా ఉంది అన్న ఉద్దేశంతో మోహన్ బాబు గారు ఒకసారి జీవితాన్ని, రాజశేఖర్ని ఇంటికి పిలిచాడు. ఇంటికి పిలిచి భోజనం చేస్తుంటే, మరి రాజశేఖర్ మీరు చాలా ఇప్పుడు 10 o'clockకి షూటింగ్ అంటే మీరు మధ్యాహ్నం వస్తారు, నేనేమో ముందే వెళ్తాను, ఎలా ఇది అంటే, అది మరి ఇట్లా అయితే ఎందుకు సార్, మరి సినిమా ఆపేసుకుందాము, ఇది అయ్యే పని కాదు అని రాజశేఖర్ గారు సినిమా నో చెప్పారు. టు బీ ఫ్రాంక్గా మోహన్ బాబు గారేమో 8 గంటలకు షూటింగ్ అంటే 7 గంటలకే వచ్చి కూర్చుంటాడు. రాజశేఖర్ గారేమో 8 గంటలకు షూటింగ్ అంటే 11 గంటలకు కూడా రాడు. దానివల్ల రాజశేఖర్ గారు మోహన్ బాబుతో నాకెందుకు ఆయనతో తలనొప్పి, ముందే వచ్చి కూర్చుంటారు, నాకు ఎందుకు సినిమా పైన బాధ లేదు, నేను ఖచ్చితంగా 8 గంటల వరకు 8 గంటలు నిద్రపోవాల్సిందే, పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేసుకొని రావాల్సిందే అన్న ఉద్దేశంతో ఆ సినిమాని కూడా పోగొట్టుకున్నారు. ఆ సినిమా రాజశేఖర్ ఒప్పుకొని ఉంటే మల్టీ స్టార్ అనే ఒక ఆప్షన్లో అదొక మైలురాయిగా నిలిచిపోయి ఉండేది. సో ఫైనల్గా రాజశేఖర్ గారు సినిమాలు వేరే హీరోలు దొబ్బేశారు. రాజశేఖర్ గారి నోటిదూల వల్ల కొన్ని సినిమాలు చేతులారా కూడా పోగొట్టుకున్నాడు. దాని తర్వాత సొంతంగా బ్యానర్లో చేసి అలా కూడా కొంచెం డబ్బు కూడా పోగొట్టుకున్నాడు. చాలా తక్కువ సినిమాలు సొంత బ్యానర్లో హిట్ అయ్యాయి. Thank you.